జోహార్ మహర్ రెజిమెంట్ వీరులకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం మహర్ వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
పోరాడుదాం ఆర్ఎస్ఎస్ రాజ్యానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం నరేంద్ర మోడీ దొంగల రాజ్యానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
జై భీమ్.
జై భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. ఆర్య బ్రాహ్మణ వైదిక మత పీష్వా నరహంతక రాజ్యాన్ని కేవలం 500 మంది మహర్ రెజిమెంట్ నాయకత్వంలో దళిత బహుజన జాతులంతా ఏకమయ్యి సరిగ్గా ఇదే రోజున జనవరి నెల జనవరి తారీఖుని 1818, ఇప్పటికే 206వ సంవత్సరం జరుగుతుంది. జనవరి 1వ తారీఖున మహారాష్ట్రలో భీమా నది ప్రాంతంలో ఉన్న భీమ్కొరే గ్రామంలో ఉన్న పీష్వా నరహంతక సైన్యం, ఈ నరహంతక సైన్యం 28,000 మంది ఉంటే ఒక్కసారిగా మన మహర్ రెజిమెంట్ వీరులు సాయుధ పోరాటం చేసి ఈ దుర్మార్గమైన అరాచక పీష్వా రాజ్యాన్ని ఓడించి అంతం చేసి వాళ్ళ సామ్రాజ్యాన్ని సమాధి చేసిన రోజు జనవరి 1. చాలా మంది చెప్తా ఉంటారు విష్ you happy new year అని. ఇదంతా నాటకం. ఈ దేశంలో నిజమైన నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్ కాదు. వేల సంవత్సరాలుగా కులం వర్ణం పరంగా అణచివేత గురిగా పడుతున్న మెజార్టీ దళిత బహుజన శ్రామిక శక్తులు చేసిన తొలి సామాజిక తిరుగుబాటే భీమ్ కోరేగావ్ ఉద్యమం. 500 మంది సైనికులు మన మహావీరుల రెజిమెంట్ సైన్యంగా ఏర్పడి ఈ దుర్మార్గమైన పీష్వా రాజ్యాన్ని ధ్వంసం చేసి సమతా రాజ్యాన్ని స్థాపించిన రోజు ఇదే నూతన సంవత్సరం. ఈ సందర్భంగా మరి ఈ రోజు మరి భీమాకోర్ గ్రామంలో ఈ భీమా నది ప్రాంతంలో ఉన్న చారిత్రాత్మకమైన మహావీరుల స్మారక అతిపెద్ద స్తూపం దగ్గర కోట్ల మంది నివాళులు అర్పిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా భీమ్ కోరేగావ్ మహర్ రెజిమెంట్ పోరాట వీరుల యొక్క స్ఫూర్తిని అందుకొని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమతా రాజ్యం సాధన కోసం దేశవ్యాప్తంగా నిమ్న జాతులు ఈ రోజు ఆనాటి పీష్వా సామ్రాజ్య వారసులు ఈ దొంగల ముఠా ఆర్ఎస్ఎస్ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటాలు చేస్తున్నారు. అందులో భాగంగా అన్ని రాష్ట్రాల్లో మరి శౌర్య దివస్ని పిలుపునందుకొని దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మహోత్సవాలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో మరి నడిబొడ్డు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద సమత రాజ్య స్థాపన కోసం, ఆత్మగౌరవం కోసం, స్వేచ్ఛ నిజమైన పాలన కోసం ఈరోజు దళిత బహుజన శక్తులు గళం వినిపిస్తున్నారు. ఈ సందర్భంగా పౌర సమాజాన్ని మేము పిలుపునిస్తున్నాం. ఆనాటి పీస్వా నరహంతక ఈ రాజ్య వారసులు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, ఈ ఆర్ఎస్ఎస్ దొంగల ముఠ ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నది. ఆనాడు సాయుధ పోరాటం చేయడం వాస్తవమే, అది కరెక్టే. మేము సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఆధునిక సమాజంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం వేలో అంబేద్కర్ స్ఫూర్తితోటి రాజకీయ పోరాటాన్ని, ఒక రాజకీయ తిరుగుబాటుని ఈ నరేంద్ర మోడీ దొంగల ముఠ ప్రభుత్వం మీద, ఈనాటి గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, అగ్రకులాల హంతక ముఠ రాజ్యం మీద తిరుగుబాటు చేయాలని, సమతా రాజ్యం కోసం అంబేద్కర్ పోరాట ఆలోచన విధానం ముందు రావాలని దళిత బహుజన పార్టీ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి అంబేద్కర్ రాసిన సమతా రాజ్యాంగం ఆ రోజు ఏదైతే భీమ్ కొరగో ప్రాంతాన్ని 1950 సంవత్సరంలో మన దేవుడు అంబేద్కర్ గారు స్వయంగా సందర్శించడం జరిగింది. ఇది ఈ దేశంలో దళిత బహుజనుల యొక్క ఆత్మగౌరవ ఆత్మరక్షణ పోరాటం అని అంబేద్కర్ ప్రకటించడం జరిగింది. మరి అంబేద్కర్ దాని యొక్క స్ఫూర్తితోటి భీమా కోరేగావ్ మహర్ రెజిమెంట్ యుద్ధం స్ఫూర్తితోటి భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే రాజ్యాంగ హక్కుల్ని చట్టబద్ధం చేసిన అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో మనం అంతా ముందు పోవాల్సిన అవసరం ఉంది. అంత బ్రహ్మాండమైన సమతా రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితేనేమి, గతంలో గాంధీ కాంగ్రెస్ దొంగలైతేనేమి, వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మన రాజ్యాంగ మానవ హక్కుల్ని, పౌర హక్కుల్ని, సామాజిక హక్కుల్ని కూడా, జీవన హక్కుల్ని రద్దు చేయడానికి నరేంద్ర మోడీ దొంగల ముఠ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నది. వీళ్ళ చేతుల నుండి, ఈ మనువాదుల దోపిడీ పాలన నుండి మన రాజ్యాంగాన్ని, మన హక్కుల్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని దళిత బహుజన పార్టీగా ఈ సమాజానికి పిలుపునిస్తున్నాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఈ మనువాదుల పాలన నుండి, నరేంద్ర మోడీ, బీజేపీ, గాంధీ, ఈ దొంగ గాంధీ కాంగ్రెస్ పాలన నుండి దళిత బహుజన సమాజాన్ని రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని దళిత బహుజన పార్టీగా పిలుపునిస్తున్నాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అని పిలుపు. రెజిమెంట్ యొక్క పోరాట స్ఫూర్తితో సమత రాజ్యం కోసం కథన రంగంలో దిగాలని, ఈ దోపిడీ పార్టీలను, దోపిడీ రాజకీయాలను రాజకీయంగా ఓడిస్తే మనకి విముక్తి వస్తుంది. లేకపోతే ఈ దోపిడీ మనువాద రాజ్యాంగాన్ని పరిపాలనలో ఉంటే మనం బానిసలయ్యే ప్రమాదం ఉందని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీగా పిలుపునిస్తున్నాం. కాబట్టి సోదరులారా, మహర్ వీరుల యొక్క స్ఫూర్తితోటి మనం అంతా కూడా ముందుకు సాగాలని పిలుపునిస్తూ, మరి ఈ మహర్ రెజిమెంట్ స్ఫూర్తిని యావత్తు బాధిత దళిత బహుజన సమాజం అంతా కూడా మరి ఆచరించాలని, ముందుకు పోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై ఇండియా. జోహార్ మహర్ రెజిమెంట్ వీరులకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం మహర్ వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
పోరాడుదాం ఆర్ఎస్ఎస్ రాజ్యానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం నరేంద్ర మోడీ దొంగల రాజ్యానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
జై భీమ్.
జై భీమ్.